Prabhas
Prabhas గారి జాతకం వాళ్ళ మదర్కి తప్ప మాకు కూడా తెలియదు. అలాంటిది ఆ వేణుస్వామికి ఎలా తెలిసింది?
రెబల్ స్టార్ prabhas Nag Ashwin దర్శకత్వంలో తెరకెక్కిన కల్కి ప్రపంచవ్యాప్తంగా దుమ్ము రేపుతోంది.
సరే, ఇంక చాలు.
భారతీయ పురాణాలు, సైన్స్ ఫిక్షన్ కలయికగా వచ్చిన ఈ సినిమాకు ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారు. prabhas, అమితాబ్ బచ్చన్, దీపికా పదుకునే, కమల్ హాసన్ నటనకి తోడు విజువల్ ఎఫెక్ట్స్ అద్దరిపోయాయి. భారతీయుల ఇతిహాసం, మహాభారతంలోని అంశాలను టచ్ చేయడంతో కల్కి నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లింది. చాలా రోజుల తరువాత అన్ని థియేటర్లు కళకళలాడుతున్నాయి. చిన్న పెద్ద తేడా లేకుండా కుటుంబ సమేతంగా కల్కికి పోవడంతో కలెక్షన్లు పోటెత్తుతున్నాయి. ఈ సినిమా కేవలం పది రోజుల్లో తొమ్మిది వందల కోట్ల వసూళ్లను సాధించింది. ఈ వీకెండ్లో కూడా కలెక్షన్లు బాగున్నాయి. వచ్చే వారంలో కల్కి ఖచ్చితంగా వెయ్యి కోట్ల క్లబ్లో చేరుతుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఈ మధ్యలో మరో పెద్ద సినిమా లేకపోవడంతో కల్కి స్లో అండ్ స్టడీగా వసూళ్లు కొల్లగొట్టే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఇక కల్కి బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో prabhas అభిమానులు సంబరాలు చేస్తున్నారు. పాన్ ఇండియా మార్కెట్లో డార్లింగ్ కు తిరుగులేదంటూ ప్రతిరోజు కల్కి రికార్డ్స్ ని వసూళ్ల వివరాలను పెడుతూ సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. ఇదే సమయంలో గతంలో prabhas సినిమాలు ఆయన వ్యక్తిగత జీవితంపై విమర్శలు చేసిన వారిని డార్లింగ్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో చెడుగుడాడేస్తున్నారు. మిగిలిన వారి సంగతేమో కానీ prabhas ఫ్యాన్స్ కి వేణుస్వామికి అస్సలు పడటం లేదు.
ఏంటిది హెల్త్ గురించి అవి అంటే బాబు జాతకం గురించి చెప్పేటప్పుడు మాత్రం మొన్న ఎవరో చెప్తే చూసినప్పుడు బాధ.
హ్మ్. హ్మ్.
బాహుబలి సిరీస్ తరువాత prabhas జాతకం ఏమాత్రం బాలేదని, అతని సినిమాలు ఆడవని, పైగా హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయని వేణుస్వామి జోష్యం చెప్పాడు. ఆయన అన్నట్టుగా సాహో, రాధేశ్యామ్, ఆది పురుషులు ఫ్లాప్ అయ్యాయి. ఈ క్రమంలో సలార్ రిలీజ్కి ముందు కూడా ఈ సినిమా కూడా ఫ్లాప్ అవుతుందని, ఎవరూ ఆశలు పెట్టుకోవద్దని వేణుస్వామి జోస్యం చెప్పాడు. సలార్ రిలీజ్ అయిన తరువాత తొలి రోజు భారీ ఓపెనింగ్స్ వచ్చాయి. దీంతో డార్లింగ్ ఫ్యాన్స్ వేణుస్వామిపై ట్రోలింగ్ దిగారు. దీనికి ఆయన వెంటనే కౌంటర్ ఇచ్చాడు. సలార్ అభిమానులకు మాత్రమే హిట్ అని, నిజానికి అది ఫ్లాప్ సినిమా అని చెప్పుకొచ్చాడు. సలార్తో నష్టపోయిన డిస్ట్రిబ్యూటర్లకు నిర్మాత సెటిల్ చేశాడని అప్పట్లో ఒక వార్త ప్రచారం జరిగింది. దీంతో వేణుస్వామి రంగంలోకి దిగి ఈ విషయాన్ని తాను ఎప్పుడో చెప్పానంటూ ఒక మీమ్ను వదిలాడండి. ఆ గొడవ కొద్ది రోజులకు సద్దుమణిగిపోయింది. ఇక కల్కి కూడా బ్లాక్ బస్టర్ అవడంతో మరోసారి prabhas అభిమానులు వేణుస్వామిని ఏకేస్తున్నారు. ఇప్పుడు వేణుస్వామి తన జాతకం చూపించుకోవాల్సిన సమయం వచ్చిందని కామెంట్లు పెడుతున్నారు. తాజాగా ఈ లిస్టులో చేరారు prabhas పెద్దమ్మ శ్యామలాదేవి. ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె prabhas కెరీర్, పెళ్లి విషయంలో ఇబ్బందులు ఎదురవుతాయని కొందరు జ్యోతిష్కులు చెప్పారని చెప్పారు. బాహుబలి తర్వాత prabhasకు విజయం దక్కుతుందని కొందరు చెప్పారని, కానీ వారి అంచనాలు తారుమారయ్యాయంటూ పరోక్షంగా వేణుస్వామికి శ్యామలాదేవి చురకలంటించారు. prabhas పెళ్లి విషయంలో ఇదే జరుగుతుందని, ఆయనకు పెళ్లి చేయాలని మాకుందని, అన్ని విషయాలు పైనుంచి కృష్ణరాజు చూసుకుంటారని పేర్కొన్నారు. ప్రస్తుతం శ్యామలాదేవి వ్యాఖ్యలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి.